జై శ్రీరామ్ అందరికి. ఇది వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. ముందర టైల్స్ అయితే ఇలా ఉన్నాయి, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్కి మెయిన్ డోర్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి వాష్రూమ్ ఏరియా. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇది సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్. హాల్ అయితే చాలా పెద్దదిగా ఉన్నది, మంచి విశాలంగా ఉంటుంది హాలు, సూపర్ ఉన్నది. అలాగే ఇక్కడ షోకేజ్ ఇచ్చాడు, చూసుకోవచ్చు. షోకేజు అక్కడ వాష్ అదేంది హ్యాండ్ వాష్ది. మీరు సీలింగ్ చూసుకోవచ్చు, మంచి సీలింగ్ ఉన్నది దీనికి, సూపర్. దీనికి వంద వంద మార్కులు వేయచ్చు. ఇది వచ్చేసరికి టీవీ స్టాండు. ఇది వచ్చేసరికి టోటల్ హాల్ చూసుకోవచ్చు. దీంట్లో ఒక పెద్ద కిటికీ ఇచ్చాడు, మస్తు గాలి వస్తుంది ఇళ్ళకెళ్ళి కూడా. ఇళ్ళకెళ్ళి మనం బయట లోపల వచ్చాము, సారీ. చూసుకోవచ్చు. హాల్ సైజ్ అయితే ఎంత ఉంది, హాల్ సైజ్ వచ్చేసరికి టెన్ టెన్ ఉంటుంది. ఇది టెన్ టెన్ హాల్ సైజు, చాలా మంచి సైజులో ఉంది. దీనికి మీటర్ అనేది ఇక్కడ వస్తాయి, కరెంట్ పాయింట్స్ అన్ని ఇక్కడ నుంచి వెళ్తాయి. స్విచ్ ఇక్కడ ఇచ్చాడు, అటు చూసొచ్చు. అక్కడ బెడ్ లైట్ ఇచ్చాడు. మరి ఇది వచ్చేసరికి బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ కూడా చాలా మంచిగా ఉన్నది, చూసుకోవచ్చు. టైల్స్ చాలా మంచిగా ఉన్నాయి. అలాగే షోకేస్ చూసుకోవచ్చు, సూపర్ బెడ్రూము. మీరు సీలింగ్ చూసారంటే ఇలా ఉంది డిజైను. దీనికి ఇక్కడ నుంచి కిటికీ ఒకటి ఇచ్చాడు, చూసుకోవచ్చు. దీంట్లో వెంటిలేషన్ కొరకు చిన్న కిటికీ ఇచ్చాడు, చాలా మంచిగా ఉంది, గాలి బాగా వస్తుంది ఇలాగెళ్ళి కూడా. ఇక్కడ స్పేస్ చాలా ఇచ్చాడు సామాన్లు పెట్టుకునే దానికి. వచ్చేసరికి ఇది మళ్ళీ ఇక్కడ నుంచి కూడా ఒక కిటికీ ఇచ్చాడు వెంటిలేషన్కి, గాలికి. ఇక్కడ వచ్చేసరికి మీరు బీరో పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇంత ఉంది సైజు బెడ్రూమ్ది. స్ట్రేట్ వెళ్తే వాష్రూమ్. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి ఎయిట్ టెన్ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు. దీని టైల్స్ కూడా పక్క ఫ్లాట్ లాగానే ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. నాకు నచ్చిన ఈ టైల్స్ అయితే. దీంట్లో ఒక రెంట్కు నేనే రావాలనుకుంటున్నా, ఏమవుతుందో తెలియదు. చూడవచ్చు, టైల్స్ సూపర్గా ఉన్నాయి. దీంట్లో కూడా వెంటిలేషన్కి కిటికీ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇలా ఉంది బెడ్రూమ్, చూసుకోవచ్చు. మా వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరి వచ్చేసరికి మళ్ళీ హాలు ఇలా ఉంది. టోటల్ హాల్ అయితే చాలా మంచిగా ఉన్నది, బెడ్రూమ్ కూడా చాలా మంచిగా ఉన్నది. మరి ఇలా వచ్చారంటే దీనికి కిచెన్ వస్తుంది. ఇక్కడ కిచెన్ చూసుకోవచ్చు.
కిచెన్లో సెల్ఫ్ చూసుకోవచ్చు. కిచెన్ సెల్ఫ్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, మాకు సరిపోతాయి. పైన వచ్చేసరికి ప్లేస్ ఉన్నది వేస్టేజ్ సామాన్ పెట్టేదానికి. పైన కూడా ఒక కిటికీ ఇచ్చాడు వెంటిలేషన్కి, దాని కింద కూడా ఒక కిటికీ ఇచ్చాడు, చూసుకోవచ్చు. దీని టైల్స్ అయితే వీర లెవెల్ ఇవి, నేను ఇప్పుడే చూస్తున్నా, సూపర్గా ఉన్నాయి ఇవి టైల్స్. ఇవన్నీ కొత్త కొత్త టైల్స్ ఉన్నట్టు నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటివి. మనం చూసుకోవచ్చు. దీంట్లో పైన ఫైర్ ఫైర్కి ఒకటి ఇచ్చాడు, ఇంకేదో ఇచ్చిండు అయ్యో నాకు కూడా తెలియదు. ఇది వచ్చేసరికి కిచెన్ ప్లాట్ఫారం ఇది చూసుకోవచ్చు. కిచెన్ ప్లాట్ఫారం చాలా మంచిగా ఉన్నది. కాకపోతే ఇక్కడ స్టీల్ సింక్ పెట్టేది ఉండే, అది పెడితే ఇంకా చాలా బాగుంటుండే. ఇదేమో గ్రానైట్లో పెట్టారు. మూడు ట్యాప్లు అన్ని ఫ్లాట్లకు ఇచ్చినట్టే దీనికి కూడా ఉన్నాయి. ఇది సింకు సింకు ఇవి సెల్ఫ్లు అన్ని ఇవన్నీ మస్తుగా ఉన్నది. కిచెన్ పెద్దగా ఉన్నది. కిచెన్ సైజ్ వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ ఉంటుంది మొత్తము. చాలా మంచిగా ఉన్నది, నాకు సరిపోతుంది ఇదైతే. మరి అక్కడే పూజ రూమ్ కూడా ఉన్నది చూసుకోవచ్చు సైడ్లో. దీని టైల్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడెక్కడ తీసుకొచ్చారేమో కానీ సూపర్గా ఉన్నాయి టైల్స్. గోల్డ్ బార్డర్ ఇచ్చాడు. ఇక్కడ చిన్న సెల్ఫ్లు ఇచ్చిండు, సామాన్లు పెట్టుకోవచ్చు, పూజ సామాన్లు అన్నీ ఇక్కడ. దీని లైట్ పాయింట్ ఇక్కడ ఒకటి వస్తుంది, సూపర్గా ఉన్నది. జై శ్రీరామ్. మా వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ వాళ్ళకి చెప్పండి. కామారెడ్డిలో ఉంటుంది ఇది, చూసుకోవచ్చు. సీలింగ్ జబర్దస్త్ ఉంది. జై శ్రీరామ్. ఇంతే మా వీడియో. ఇళ్ళకు నేనే రెంట్కి వద్దాం అనుకుంటున్నా, ఇస్తారో ఎవరో తెలియదు. మస్తు ఉన్నది నాకైతే ఈ ఫ్లాటు. మళ్ళీ దీనికైతే బయట బాత్రూమ్ కూడా ఇచ్చాడు, చూసుకోవచ్చు. ఇక్కడ మీరు బట్టలు కూడా ఉతుక్కోవచ్చు దీంట్లో. ఇక్కడ చూసుకోవచ్చు వాష్ ఏరియా ఇది. దీంట్లో అయితే బట్టలు మంచిగా ఉతుక్కోవచ్చు, ఇక్కడ బాసనలు కూడా కడుక్కోవచ్చు. మళ్ళీ దీంట్లో ఇంకో వాష్రూమ్ ఇచ్చాడు ఇక్కడ. మస్తు ఉన్నాయి ఈ టైల్స్ కూడా. పైన లో రూఫ్ ఇక్కడ ఇచ్చాడు. దీంట్లో ఎన్ని సామాన్లన్నీ పెట్టుకోవచ్చు. దీని టైల్స్ కూడా చాలా బాగున్నాయి, నాకు తెగ నచ్చేసినాయి ఈ టైల్స్ అయితే. ఫ్లోరింగ్ టైల్స్ కూడా చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. వాష్ ఏరియా వస్తుంది ఇక్కడ. మరి ఇదంతా టైల్స్ చూసుకోవచ్చు, మస్తు ఉన్నాయి ఈ టైల్స్ అన్నీ. ఇది ఎంట్రీ, నా ఫ్లాట్కి ఎంట్రీ ఇక్కడ నుంచి వస్తుంది. ఇక్కడ నుంచి రావాలి ఈ ఫ్లాట్కి. ఇక మా పని చేసే టైం అవుతుంది, చేయాలా. ఇది ఇక్కడ నుంచి మనం పైనకు రావాలి. ఇంట్లోకి వెళ్ళి వస్తే ఆ ఫ్లాట్కి వెళ్ళిపోవచ్చు. స్టేర్ కేస్ మేము ఈరోజు లపం వేస్తున్నాం. ఇదే సింగిల్ డబల్ బెడ్రూమ్ చెప్పిన కదా ఇప్పటి దగ్గర, ఇదే ఆ ఫ్లాటు. దీని దీని వెనకాలనే ఆ ఫ్లాట్ ఉంది. ఈయన మా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మేము పనికి రెడీ అవుతాం. జై శ్రీరామ్.